గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి Manam T V exit polls మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఏ విధంగా ఉండబోతున్నాయి, పోస్ట్ పోల్ సర్వే అంటే పోలింగ్ ముగిసిన తర్వాత మేము ప్రజల నుంచి తీసుకున్న అభిప్రాయం ప్రకారంగా సో పాతిక పార్లమెంటు స్థానాల్లో, లోక్సభ స్థానాల్లో ఎవరికి ఎన్ని రాబోతున్నాయి, కూటమికి ఎన్ని వస్తున్నాయి, వైసీపీకి ఎన్ని వస్తున్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అన్ని వర్గాల ప్రజల సమాచారం తీసుకుని వాళ్ళ అభిప్రాయాన్ని క్రోడీకరించి ఈ సర్వేని, ఈ ఎగ్జిట్ పోల్స్ని రూపొందించిన పరిస్థితుంది. సో పార్లమెంటు ఇరవై ఐదులో ఎవరికి ఎన్ని రాబోతున్నాయో మాకు వచ్చినటువంటి సమాచారం, మా అంచనా ప్రకారం ఎన్ని ఎవరికి రాబోతున్నాయో మీకు చూపించే ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. సో అమలాపురం అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ ఎవరు గెలుస్తున్నారో కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. గంటి హరీష్ మాధవ్ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు. రాపాక వరప్రసాద్ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ గెలుపు కూటమిదే కాబోతుందని చెప్పి మాకు వచ్చినటువంటి అంచనా, అమలాపురం కూటమిదే. ఇక అనకాపల్లి లోక్సభ స్థానానికి సంబంధించి సీఎం రమేష్ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. బూడి ముత్యాల నాయుడు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ కూడా గెలిచేది కూటమి అభ్యర్థిగా మాకు వచ్చినటువంటి సమాచారం, అనకాపల్లి కూటమిదే ఆ స్థానం. ఇక అనంతపురం లోక్సభ స్థానం చూస్తున్నాము. అంబికా లక్ష్మీనారాయణ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాలగుండ్ల శంకర్ నారాయణ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాకు వచ్చిన సమాచారం Manam TV ఎగ్జిట్ పోల్స్లో ఈ స్థానం కూడా కూటమిదే, కూటమి అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలుపొందబోతున్నారని మాకు వచ్చిన సమాచారం. ఇక అరకు లోక్సభ స్థానం చూస్తున్నాం. కొత్తపల్లి గీత కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక్కడ తనూజారాణి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అరకు స్థానం కూడా ఇక్కడ డెఫినెట్గా కూటమి అభ్యర్థి విజయం సాధించబోతున్నారు. కొత్తపల్లి గీతకే ఇక్కడ గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపించాయి. ఇక్కడ చూస్తున్నాం బాపట్ల లోక్సభ స్థానం టి కృష్ణప్రసాద్ కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థిగా నందిగం సురేష్ పోటీ చేశారు. సో సిట్టింగ్ ఎంపీ అయినా సో ఇక్కడ గెలిచేది ఈసారి కూటమి అభ్యర్థి కృష్ణప్రసాద్కి గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా మా ఎగ్జిట్ పోల్స్లో తెలిసింది. ఇక్కడ చూస్తున్నాం చిత్తూరు లోక్సభ స్థానానికి సంబంధించి దగ్గుమళ్ల ప్రసాదరావు కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక్కడ వైసీపీ నుంచి ఎన్ రెడ్డప్ప పోటీ చేశారు. సో చిత్తూరు లోక్సభ స్థానం వైసీపీదిగా మాకు అర్థమైంది. ఎన్ రెడ్డప్ప ఇక్కడ గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఆయన చాలా ఎడ్జ్ కనిపిస్తుంది వైసీపీకి చిత్తూరు లోక్సభ స్థానానికి సంబంధించి. ఇక్కడ చూస్తున్నాం గుంటూరు లోక్సభ స్థానానికి సంబంధించి పెమ్మసాని చంద్రశేఖర్ కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. సో వైసీపీ నుంచి కిలారి వెంకటరోశయ్య పోటీ చేశారు. ఇక్కడ మాత్రం గెలిచేది కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్కు విజయ అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. Manam TV ఎగ్జిట్ పోల్స్లో కూడా ఇదే విషయం తేలింది. ఇక హిందూపురం లోక్సభ స్థానానికి సంబంధించి ఇక్కడ కూటమి అభ్యర్థిగా బీకే పార్థసారథి పోటీ చేశారు. వైసీపీ నుంచి జోళదరాశి శాంత పోటీ చేశారు. మాకు వచ్చిన సమాచారం, మేము ఈ ఎగ్జిట్ పోల్స్లో తీసుకున్నటువంటి అభిప్రాయాల ప్రకారం మాకు వచ్చినటువంటి రిపోర్ట్ బీకే పార్థసారథి కూటమి అభ్యర్థి గెలుపొందబోతున్నారుగా మాకు అర్థమైంది. ఇక కడప లోక్సభ స్థానానికి సంబంధించి ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది.
భూపేష్ రెడ్డి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ ఆయన పోటీ చేశారు. సో కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్గా ఉన్నారు. కడప లోక్సభ స్థానానికి వారు పోటీ చేశారు. చాలా టఫ్ ఫైట్గా నడిచిన పరిస్థితి కనిపిస్తుంది అటు కాంగ్రెస్కి వైసీపీకి కూడా, ఎందుకంటే అక్కడ షర్మిల పోటీ చేశారు కాబట్టి కొంత పోటీ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం, మా అంచనా ప్రకారం, సో గతంలో భారీ మెజార్టీతో వైఎస్ అవినాష్ రెడ్డి గెలిచారు. కానీ చాలా తక్కువ మెజార్టీతో ఆయనకే విజయ అవకాశాలు ఉన్నాయి. సో గట్టి పోటీ ఇవ్వటం వల్లే ఆయన మెజార్టీ భారీగా తగ్గిన పరిస్థితి కనిపించింది. వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి మరొకసారి గెలుపొందబోతున్నట్టుగా, చాలా టఫ్ ఫైట్ ఎదుర్కొని బయటపడ్డట్టుగా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక కాకినాడ లోక్సభ స్థానానికి సంబంధించి ఉదయ్ శ్రీనివాస్ కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ నుంచి చలమశెట్టి సునీల్ పోటీ చేశారు. మాకు అందిన సమాచారం ఇక్కడ జనసేన నుంచి పోటీ చేసిన కూటమి అభ్యర్థి ఉదయ్ గెలుపొందబోతున్నారు. ఇక్కడ కర్నూలు లోక్సభ స్థానానికి సంబంధించి బస్తిపాటి నాగరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ నుంచి బీవై రామయ్య పోటీ చేశారు. సో బీవై రామయ్యకి ఇక్కడ ఎక్కువ ఛాన్స్ ఉంది. కర్నూలు నుంచి డెఫినెట్గా ఆయన గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు అర్థమైంది. ఇక మచిలీపట్నం లోక్సభ స్థానం ఇది కూడా జనసేనకి ఇచ్చారు. కూటమి అభ్యర్థిగా బాలశౌరి పోటీ చేశారు. వైసీపీ నుంచి సింహాద్రి చంద్రశేఖరరావు పోటీ చేశారు. ఈ స్థానం కూడా జనసేన గెలుచుకుంది. కూటమి అభ్యర్థి ఇక్కడ గెలిచారు. బాలశౌరి గెలుపొందబోతున్నట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. డెఫినెట్గా ఆయనకి విజయావకాశాలు ఉన్నట్టుగా మాకు అందిన సమాచారం. ఇక నంద్యాల లోక్సభ స్థానానికి సంబంధించి బైరెడ్డి శబరి కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ నుంచి పోచా బ్రహ్మానంద రెడ్డి పోటీ చేశారు. ఇక్కడ గెలిచేది కూటమి అభ్యర్థి శబరిగా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక నరసాపురం లోక్సభ స్థానం భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కూటమి నుంచి పోటీ చేశారు. వైసీపీ నుంచి ఉమాబాల పోటీ చేశారు. ఇక్కడ గెలిచేది కూటమి శ్రీనివాస్ వర్మ నరసాపురం లోక్సభ స్థానం నుంచి గెలుపొందబోతున్నట్టుగా మాకు వచ్చిన సమాచారం. మేము మా ఎగ్జిట్ పోల్స్లో అందినటువంటి వివరాలు అవి. ఇక నరసరావుపేట లోక్సభ స్థానానికి సంబంధించి లావు శ్రీకృష్ణదేవరాయలు కూటమి అభ్యర్థి. సో వైసీపీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ ఈయన పోటీ చేశారు. డెఫినెట్గా ఇక్కడ కూడా మాకు వచ్చిన అంచనా ప్రకారం మేము అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను తీసుకున్న సందర్భంగా మాకు తెలిసింది లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన కూటమి అభ్యర్థిగా ఇక్కడ గెలుపొందబోతున్నారు నరసరావుపేట లోక్సభ స్థానంలో. ఇక నెల్లూరు స్థానం నుంచి పరిస్థితి ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూటమి నుంచి పోటీ చేశారు. వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి పోటీ చేశారు. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపొందబోతున్నారని మాకు తెలిసిన సమాచారం. కూటమికి ఇక్కడ విజయ అవకాశాలు చాలా స్పష్టంగా కనిపించిన పరిస్థితి ఉంది. ఇక ఒంగోలు స్థానంలో మాగుంట శ్రీనివాసరెడ్డి కూటమి నుంచి, వైసీపీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేశారు. ఇక్కడ గెలిచేది మాత్రం మాగుంట శ్రీనివాసరెడ్డి కూటమి అభ్యర్థి. గతంలో ఆయన వైసీపీ ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు కూటమి నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సో కూటమి అభ్యర్థిగా మాగుంట మరొకసారి ఇక్కడ గెలుపొందబోతున్నట్టుగా మాకు వచ్చిన సమాచారం. సో ఇక్కడ మరొక స్థానం మీకు చూపిస్తున్నాను, రాజమండ్రి స్థానం. పురంధేశ్వరి కూటమి నుంచి, వైసీపీ నుంచి గూడూరు శ్రీనివాసరావు పోటీ చేశారు. సో రాజమండ్రి స్థానం నుంచి కూడా డెఫినెట్గా పురంధేశ్వరికి ఎక్కువ విజయ అవకాశాలు కనిపించాయి. కూటమి అభ్యర్థిగా పురంధేశ్వరి ఇక్కడ గెలవబోతున్నట్టుగా మా అంచనా.
నెక్స్ట్ రాజంపేట లోక్సభ స్థానానికి సంబంధించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూటమి అభ్యర్థిగా ఉన్నారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ మిథున్ రెడ్డికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆయన గెలుపు అవకాశాలు మా సర్వేలో చాలా స్పష్టంగా కనిపించిన పరిస్థితి ఉంది. సో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఇక్కడ ఓటమి తప్పేలా లేదు. మా అంచనా ప్రకారం మిథున్ రెడ్డి బయటపడుతున్నారు, ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. శ్రీకాకుళం లోక్సభ స్థానం రామ్మోహన్ నాయుడు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. అలాగే వైసీపీ నుంచి పేరాడ తిలక్ ఉన్నారు. సో ఇక్కడ గెలిచేది కూటమి అభ్యర్థి రామ్మోహన్ నాయుడు. మరొకసారి ఇక్కడ విజయ దుందుబి మోగించబోతున్నట్టుగా మాకు తెలిసినటువంటి సమాచారం, మా సర్వేలో తేలినటువంటి విషయం. ఇక తిరుపతి లోక్సభ స్థానానికి సంబంధించి వరప్రసాద్ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వైసీపీ నుంచి మద్దిల గురుమూర్తి పోటీ చేశారు, సిట్టింగ్ ఎంపీ అయినా. సో ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేసిన గురుమూర్తికే మళ్ళీ ప్రజలు అక్కడ ఛాన్స్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ వైసీపీ ఎంపీ అభ్యర్థి గెలిచే అవకాశం చాలా స్పష్టంగా మాకు అర్థమైంది. ఇక విజయనగరం పరిస్థితి చూద్దాం. కలిశెట్టి అప్పలనాయుడు కూటమి నుంచి పోటీ చేశారు. వైసీపీ నుంచి బెల్లాన చంద్రశేఖర్ పోటీ చేశారు. బెల్లాన చంద్రశేఖర్కి వైసీపీకి విజయనగరం లోక్సభ స్థానంలో ఎడ్జ్ కనిపించింది. వారికి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా ఇక్కడ మాకు అర్థమైంది. విజయవాడ లోక్సభ స్థానం బ్రదర్స్ ఇద్దరు, కేశినేని చిన్ని, కేశినేని నాని. కూటమి అభ్యర్థి నుంచి చిన్ని, వైసీపీ నుంచి కేశినేని పోటీ చేశారు నాని. సో డెఫినెట్గా ఇక్కడ మనకి అర్థమైన సమాచారం అంటే పోస్ట్ పోల్ సర్వేలు అంతకు ముందు కూడా ఇక్కడ కూటమికే ఎక్కువ మద్దతు లభించింది. సో పోస్ట్ పోల్ సర్వేలో కూడా, ఎగ్జిట్ పోల్స్లో కూడా మా అంచనా కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి కేశినేని చిన్నికి ఇక్కడ విజయ అవకాశాలు లభించే అవకాశం చాలా స్పష్టంగా కనిపించాయి. ఇక్కడ విశాఖపట్నం లోక్సభ స్థానం చూద్దాం. భరత్ కూటమి అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ పోటీ చేశారు. సో విశాఖపట్నం స్థానం కూడా కూటమిదే అన్నట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. ఇక ఏలూరు స్థానం పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కూటమి నుంచి, వైసీపీ నుంచి కారుమూరి సునీల్ కుమార్. సో డెఫినెట్గా మళ్ళీ ఇక్కడ కూటమి గెలవబోతున్నట్టుగా మాకు వచ్చినటువంటి రిపోర్ట్. సో ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఐదు లోక్సభ స్థానాలు చూసుకుంటే కనుక డెఫినెట్గా వైసీపీ గెలిచే స్థానాలు ఆరు మాత్రమే. సో కూటమి గెలిచే స్థానాలు పంతొమ్మిది. సో మెజారిటీ స్థానాలు కూటమి గెలుచుకోబోతుంది. పంతొమ్మిది ఎంపీ స్థానాల్లో చాలా స్పష్టమైన ఆధిక్యత కనబరిచారు కూటమి అభ్యర్థులు. పంతొమ్మిది స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం ఉన్నట్టుగా మాకు అందినటువంటి సమాచారం. Manamtv ఎగ్జిట్ పోల్స్ ప్రజల అభిప్రాయం మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం ఇరవై ఐదులో పంతొమ్మిది కూటమి ఎంపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. కేవలం ఆరు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. ఒకటి కడప, రెండు రాజంపేట, మూడు చిత్తూరు, నాలుగు తిరుపతి, ఐదు కర్నూలు, ఆరు విజయనగరం. ఈ స్థానాల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులకు గెలిచే అవకాశం కనిపించింది. సో మిగతా పంతొమ్మిది చోట్ల కూడా కూటమి అభ్యర్థులకు విజయ అవకాశాలు చాలా స్పష్టంగా మా ఎగ్జిట్ పోల్స్లో అర్థమైంది.